KTV RK News కి స్వాగతం. సమాజ సేవలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలనేది Aryapuram cooperative urban bank chairman Challa Shankarrao పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ లీగల్ సెల్ నగర ఉపాధ్యక్షుడు నూకల శ్రీనివాస్ ఆధ్వర్యంలో సోమవారం ప్రియదర్శిని చెవిటి మోగ ఆశ్రమ పాఠశాలలో చల్లా శంకర్రావు జన్మదిన వేడుకలు జరిగాయి. బదిరులకు ఉదయం నూకల శ్రీనివాస్ ఆయన మిత్ర బృందం అల్పాహారం, విద్యార్థులందరికీ వాటర్ బాటిళ్లు ఏర్పాటు చేయగా చల్లా శంకర్రావు, ప్రభావతి దంపతులు చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా చల్లా శంకర్రావు మాట్లాడుతూ తన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని నూకల శ్రీనివాస్ ప్రియదర్శిని చెవిటి మూగ ఆశ్రమ పాఠశాలలో వేడుకలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. తనకు సేవా కార్యక్రమాలంటే అమితమైన ఇష్టమని, తాను ఎప్పుడూ ఈ ఆశ్రమ పాఠశాలను సందర్శించలేదన్నారు. గత పదిహేను సంవత్సరాలుగా ఈ సంస్థ అందిస్తున్న సేవలను ఆయన కొనియాడారు. తప్పనిసరిగా ఈ సంస్థ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని శంకర్రావు హామీ ఇచ్చారు. నూకల శ్రీనివాస్ మాట్లాడుతూ సేవా కార్యక్రమాలను ఇష్టపడే శంకర్రావు జన్మదిన వేడుకలను బధిరుల మధ్య జరపాలని నిర్ణయించామని, దానికి ఆయన చాలా సంతోషించారని తెలిపారు. నగరంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ బ్యాంక్ చైర్మన్ గా వారికి వచ్చే పారితోషికాన్ని సైతం పేద విద్యార్థుల చదువులకు ఆయన కేటాయిస్తూ అందరికీ ఆదర్శంగా నిలిచారని తెలిపారు. ఆయన స్ఫూర్తితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ ప్రేమ్ కుమార్, వెంకటేష్, కిరణ్, పవన్, యువి గోపాల్ రెడ్డి, దేవి తదితరులు పాల్గొన్నారు.